గత ఇరవై రోజులుగా చీనిపంట ధర తగ్గుముఖం పట్టడంతో పులివెందుల పట్టణంలోని చీనికాయల మార్కెట్ను టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రవి పరిశీలించారు. టన్ను యాభై వేల రూపాయలు పలికిన చీనికాయల ధర ప్రస్తుతం పదిహేను వేల రూపాయలకు పడిపోవడంతో రైతులకు గాని వ్యాపారస్తులకు కాని ఎటువంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని ఆయన తెలిపారు. రాష్ట్రంలో ఉన్న చీని మార్కెట్ను ఆధారం చేసుకుని ఇక్కడ కూడా వ్యాపారం చేయాలని తెలిపారు. ఇప్పటికే హార్టికల్చర్ హబ్గా చీని, అరటి పంటలలో పులివెందుల నెంబర్ వన్ స్థానంలో ఉందని అన్నారు. కూటమి ప్రభుత్వం తరపున రైతును అన్ని విధాలుగా ఆదుకుంటామని, జాతీయ స్థాయిలో పులివెందుల మార్కెట్ను తీసుకువెళ్తామని, హార్టికల్చర్ హబ్గా పులివెందులను చేస్తామని, రైతులు ధైర్యంగా ఉండాలని భరోసా కల్పించారు.
మనము పులివెందుల మార్కెట్ కమిటీలో అంతకుముందు గతంలో కన్నా ఇప్పుడు ఇక్కడ ఫంక్షనింగ్ అంతా కూడా మార్కెటింగ్ జరుగుతూ ఉంది. తర్వాత దీంట్లోకి రైతులు అంతా కూడా చీని పంట కూడా అంతా తీసుకురావడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఏమన్నా రైతులకు రావాల్సిన ధరల కన్నా ఏమన్నా తక్కువ వస్తుందా, ఇక్కడ ఏదన్నా వ్యాపారస్తులు ఏమన్నా సిండికేట్ అయ్యి రైతులకు రావాల్సిన డబ్బుల కన్నా ఏమన్నా నష్టం జరుగుతుందా? అలాగే ఒక పులివెందులో వన్ మంత్ కిందట యాభై నుంచి యాభై ఐదు వేలు పోయింది రేటు, ఇప్పుడు దాదాపు పదహైదు వేల రూపాయలకు వచ్చింది. అంటే ఒక ఒక నెల వేరియేషన్లోనే ఈ రకంగా ఉన్నాయి. ఆ తర్వాత వేరు పురుగు తెలుగు ఆ తర్వాత తెగులు మీద కూడా మన horticulture officer, district horticulture officer కూడా ఈరోజు పులివెందుల ప వచ్చి చీనీ చెట్లను పరిశీలించేదానికి కూడా రావడం ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ ఉండే వ్యాపారస్తులను కానీ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు ఒకటి రెండు ఏదైనా సందర్భాల్లో బయట వాళ్ళని రానియకుండా ఇక్కడ మీరు సిండికేట్ అయ్యి రైతులకు న్యాయంగా రావాల్సిన ధర రానియకుండా చూసుకునే బాధ్యత మీది. ఎందుకంటే ఇది ప్రాంతం రైతులు ఎంత కష్టపడి పండిస్తారో మేము ఒక రైతుగా ఆ బాధ మాకు తెలుసు. కాబట్టి వాళ్ళు పండించిన పంటకు ఇక్కడ మీరేదో మ్యానిపులేషన్ చేసి వాళ్ళకి రావాల్సింది రాకుండా పోతే చాలా నష్టపోతాము. ఈ సాంప్రదాయం మంచిది కాదు. మీకు రావాల్సిన కమిషను, మీకు రావాల్సిన ఏర్పాట్లు, ఇంకా మీ ఇబ్బందులు ఏమైనా ఉన్నా కూడా మీ ముప్పై రెండు మంది ఇక్కడ లైసెన్స్ హోల్డర్ ఉన్నారు. ప్రస్తుతానికి పదహారు మంది ఉన్నారు. ఇంకా పదహారు మందికి కూడా రూములు కేటాయిస్తే వస్తామంటున్నారు. వాళ్ళని ముప్పై రెండు మందితో కూడా మీతో కూడా మేము ప్రత్యేకంగా మాట్లాడి మీకు ఏదైనా సమస్యలు ఉంటే కూడా అవన్నీ సార్ట్అవుట్ చేసి మనము రైతులకు రావాల్సిన ధర, గిట్టుబాటు ధర ఇక్కడికి వచ్చి నష్టపోకుండా, ఎందుకంటే పచ్చి సరుకు తీసుకొని వస్తారు, మీరు ఒక రేటు వేలం ఫిక్స్ చేస్తే మీరు సిండికేట్ అయ్యే వాడు ఆ సరుకు మళ్ళీ గిట్టలేదని వెనక్కి ఇంటికి తీసుకుపోలేక అతనికి నచ్చినా నచ్చకపోయినా అదే రేటుకి ఇస్తారనేది మాకు రెండు మూడు ఫిర్యాదులు వచ్చినాయి. కాబట్టి దాన్ని చెక్ చేసి దానికి వచ్చాం. మీ వ్యాపారస్తులతో కూడా మాట్లాడి ఈ సమస్యను సార్ట్అవుట్ చేసే విధంగా చేస్తాను. ఇక్కడ మీరు చెప్పినట్లు ఇందాక కొందరు రైతులు కూడా సమస్యలు చెప్పారు, పాట పాడేటప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా పాడుతున్నారని. అది కూడా వాళ్ళకు మేము తగిన చర్యలు, అంటే కొంచెం రైతు ఏదన్నా కొంచెం స్లోగా చేస్తే రేటు పెరుగుతుందేమో అని ఆశ ఉంటుంది, అట్లాంటివి కూడా కన్సిడర్ చేస్తాం. ఏదైతే మీరు చెప్పినట్లు ట్యాక్సుల పరంగా న్యాయంగా ఏ ఏ ట్యాక్సులు కడతారో అవే పెట్టి ఎక్స్ట్రా ఏదన్నా కానీ అంటే లిస్టులో లేని విధంగా ఎవరన్నా వసూలు చేస్తా అంటే వాటి మీద చర్యలు తీసుకునేదానికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేవు. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాము, రాయలసీమను మొత్తం not only Pulivendula horticulture బెల్ట్గా మొత్తం తయారు చేసేందుకు చంద్రబాబు నాయుడు గారు డ్రిప్ అయితేనేమి ఇంకోటి అయితేనేమి కావాల్సిన సబ్సిడీలన్నీ ఇస్తారు. ఈ రైతుకు గిట్టుబాటు ధర కల్పించడానికి ప్రభుత్వం కూడా పనిచేస్తుంది. అందులో భాగంగా ఇక్కడ కూడా ఏమీ అవకతవకలు జరగకుండా చేసేదానికి మేము వచ్చినాము. ఈ నుంచి ప్రతి రెగ్యులర్గా రెగ్యులర్గా వారానికి ఒకసారి కూడా ఓ రోజు కేటాయించి మార్కెట్కి వచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇవన్నీ ఇవి అత వేరు పురుగు తెగులు ఇవన్నీ అబ్జర్వ్ చేసి దానికి ఏంటి నివారణ, రైతుల్లో కొంచెం అవగాహన కల్పించేదానికి హార్టికల్చర్ ఆఫీసర్ గారు కూడా ఈరోజు రావడం జరిగింది.